హాయ్ అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి ఏంటనుకుంటున్నా, ఇది వచ్చేసి పులావ్ చేసిన కుక్కర్లో 5 మినిట్స్లో రెడీ అయింది. అంటే మనకు టైం లేకుండా పొద్దు పొద్దున్నే టైం ఉండదు కదా, ఇట్లా కుక్కర్లో వేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతే ఇంకా లంచ్ బాక్స్ గిట్ట కట్టడానికి వస్తుంది. ఇట్లాంటి పులావ్ అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. స్కూల్ కానీ ఆఫీస్ కానీ తీసుకోపోతే మాత్రం సూపర్ ఉంటుంది. ఫస్ట్ అయితే షాజీరా, బగారా ఆకు, ఇంకోటి లవంగ, ఇలాచి అవన్నీ తీసుకున్నా. ఇది వచ్చేసి పులావ్ అన్న కదా, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ, క్యారెట్, కొత్తిమీర, పచ్చికాయలు గిట్ట కోసి పెట్టుకున్నా. ఇది వచ్చేసి నా తాను వచ్చేసి ఇది పచ్చి బఠానీ కాదు, ఇది వచ్చేసి డ్రై బఠానీ. అందుకే నేను ముందు రోజు నానబెట్టుకున్నా. ముందు రోజు నానబెట్టుకున్నందుకు చూడండి పచ్చి బఠానీ లాగానే అనిపిస్తుంది. రైస్ గిట్ట నానబెట్టుకున్నా, పులావ్ అనుకున్నా కాబట్టి నేను వచ్చేసి ఇది వచ్చేసి 2 కప్స్ నానబెట్టుకున్నా. కానీ మస్తు టేస్ట్ ఉంటాయి ఇట్లాంటి పులావ్ అప్పుడప్పుడు ట్రై చేస్తే మాత్రం. నేను కుక్కర్లో వేస్తున్నా కాబట్టి చాలా ఫాస్ట్గా అయిపోతుంది. కుక్కర్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మనం మసాలా తీసుకున్నాం కదా, లవంగాలు, ఇలాచీలు అవన్నీ గిట్ట వేసుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత మనం నానబెట్టుకున్న బఠానీ, లేకపోతే మీ తాన పచ్చి బఠానీ ఉన్న గిట్ట వేసుకోవచ్చు. నేనైతే నానబెట్టిన బఠానీ వేసుకున్నా, ఎందుకంటే నా తాన డ్రై బఠానీ ఉంది కాబట్టి ఇంకా అదే వేసుకున్నా. ఇంకా బఠానీ వేస్తే మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, నిజంగా మస్తు అనిపిస్తుంది. ఇంకా బఠానీ గిట్ట వేసుకున్న తర్వాత ఉల్లిగడ్డ, క్యారెట్ మనం కోసినవి అన్నీ వేసుకోవాలి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ బాగా మగ్గనియాలి. మన ఇష్టం ఉంటే గిట్ట టమాటా వేసుకోవచ్చు, కానీ ఇంకా నాకు టమాటా ఇష్టం లేదు కాబట్టి నేను టమాటా ఏమి వేయాలి. మన ఇష్టం ఉంటే ఏమన్నా ఇంట్లో గిట్ట వెజిటేబుల్స్ ఉంటే గిట్ట వేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ ఇది బాగా మగ్గనియాలి. మగ్గనిచ్చిన తర్వాత ఒక కప్పు గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది. అంటే బాస్మతి రైస్ ఉంటే గిట్ట వేసుకోవచ్చు. నేను వచ్చేసి బాస్మతి కాకుండా నార్మల్ రైస్ వేసుకున్నా. ఇంకా ఇది వచ్చేసి ఒక కప్ని అన్న కదా, ఒక కప్పుకి ఒక 1.5 కప్ అయితే సరిపోతుంది. వాటర్ పోసిన తర్వాత మనం బియ్యం ఉంటాయి కదా, బియ్యం గిట్ట వేసేసేయాలి. నేను వాటర్ గిట్ట వేసిన తర్వాత బియ్యం గిట్ట వేసుకొని కలిపి బాగా కలిపి మూత పెట్టుకోవాలి. మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చిందాకా పెట్టుకోవాలి. నిజంగా చెప్తున్నా మస్తు టేస్ట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఆఫీస్ కానీ స్కూల్స్ కానీ కాలేజ్ కానీ తీసుకొని పోవచ్చు. ఇట్లాంటి లంచ్ బాక్స్ అయితే మస్తు టేస్ట్ ఉంటుంది. టిఫిన్ బాక్స్ తెరవంగానే స్మెల్ మాత్రం మస్తు గుమాయిస్తుంది, నిజంగా చెప్తున్నా. దీని కాంబినేషన్ వచ్చి నేను పప్పు చేసిన, ఎల్లో పప్పు చేసిన, ఇంకా పచ్చికాయలు గిట్ట వేసి పప్పు చేసిన, మస్తు టేస్ట్ ఉంటుంది. ఇంకా పప్పు ఇంకా పెరుగుతోటి గిట్ట కర్డ్ అయితే మాత్రం మస్తు ఉంటుంది. పెరుగుతోటి గిట్ట సూపర్ ఉంటుంది. ఇంకా మనం ఒక 3 విజిల్స్ వచ్చినాక ఒక 5 మినిట్స్ ఆగి తీసేసి మూత తీసేసి చూడండి ఎంత బాగుంది. ఇంకా రైస్ గిట్ట అస్సలు అతుక్కోదు, పొల్లు పొల్లు అవుతుంది, నిజంగా మస్తు ఉంటుంది. అయితే నేను లంచ్ బాక్స్ అన్నా కదా, అందుకే కొద్దిసేపు ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకున్నా. ఇంకా ఎట్లా నేను గిట్ట లంచ్ బాక్స్ కట్టాలి కదా, ఇంకా లంచ్ బాక్స్కి వచ్చేసి ఇక పప్పు అన్న కదా చూడండి, ఒక 5 మినిట్స్ ఆరబెడితే చూడండి పొల్లు పొల్లు అయితే రైస్ గిట్ట మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది నిజంగా. దీని కాంబినేషన్ వచ్చి చికెన్ కర్రీ గిట్ట మస్తు ఉంటుంది, చికెన్ కర్రీ గిట్ట సూపర్ ఉంటుంది చూడండి. బఠానీ గిట్ట ఉడికేసింది, నేను డ్రై బఠానీ వేసిన కదా ముందు రోజు నానబెట్టినందుకు దాంట్లోనే కుక్కర్లోనే ఉడికిపోయింది చూడండి. పిల్లలకి గిట్ట ఇష్టంగా తింటారు ఇట్లాంటి బగారా రైస్ పులావ్ ఇట్లా పులావ్లా చేస్తే.
మస్తు అనిపిస్తుంది. దీన్ని బగారా ఈట అనుకోవచ్చు. ఇంకా చూడండి, ఇది వచ్చేసి నేను టిఫిన్ బాక్స్ అన్నా కదా, ఇంకా పప్పు పెట్టేసిన, ఇంకా 2 బాక్స్లలో ఇంకా రైస్ పెట్టేసిన, అంటే పులావ్ గిట్ట పెట్టేసిన. మస్తు టేస్ట్ ఉంటుంది నిజంగా. ఒకసారి ట్రై చేయండి ఇట్లాంటి పులావ్. చాలా ఎంత టైం పట్టదు, ఒక 5 మినిట్స్లోనే అయిపోతుంది లంచ్ బాక్స్ గిట్ట కట్టడం. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.